వాళ్ళు వీళ్ళు అక్కడిక్కడ మొరుగుతూ ఉంటారు, ఏం చేసిర్రు ఏం చేసిరని. పోయినసారి మీరు ఓటేసి గెలిపించారు modi గారు. ఈయన లెక్కినాలి, పోయి అడగాలి, congress వాళ్ళు brs వాళ్ళు అడగాలి. ఈ చొప్పదండి నియోజకవర్గానికి ఎన్ని కోట్లు ఇచ్చింది తెలుసా? ఒక కోటి కాదు, వంద కోట్లు కాదు, యాభై కోట్లు కాదు, నూట యాభై కోట్లు కాదు, నూట అరవై ఏడు కోట్ల నలభై రెండు లక్షల రూపాయలు ఇచ్చింది. నూట అరవై ఏడు కోట్ల నలభై రెండు లక్షల రూపాయలు ఈ చొప్పదండి నియోజకవర్గానికి ఇచ్చిన modi గారు. modi పైసలు ఈ మండలి ఈ నియోజకవర్గానికి ఇచ్చినామంటే రెండు వందల అరవై తొమ్మిది కోట్ల నాలుగు లక్షల రూపాయలు ఈ ప్రాంతానికి ఇచ్చినాం. ఈ యొక్క బోయిన్పల్లికే గిన్ని పైసలు ఎవరిచ్చినాక ఇలా bandisanjay వచ్చి గిన్ని లెక్కలు చెప్పిండు, గిన్ని కోట్ల రూపాయలు ఇచ్చిండట. మరి పైసలు ఏడవైనాయి? modi గారు ఇచ్చిన పైసలు ఏడవైనాయి? ఎవరు దొబ్బిపోయారు? ఎందుకు మాకు ఇయ్యలే అని చెప్పి మీరు అడగాల లేదా? అడిగారు. అడుగుతా మొన్న గట్ల ఎందుకు ఓటేస్తారు మీరు? ఈసారి అడుగురు. ఈసారి ఇలా ఇచ్చేది modi సరక. ఇలా.
మార్పు కమలంతోనే సాధ్యం. కమలం పువ్వు గుర్తుకే మన ఓటు.